హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన వీడియో ఏంటంటే మొక్కలు వర్షానికి అన్నీ కొంచెం ఖరాబ్ అయిపోయినాయండి. ఆకులన్నీ ఇట్లా ఇట్లా మచ్చలు మచ్చలుగా వచ్చినాయి, ఎర్రగా అయిపోయినాయి, మొత్తం ఆకులన్నీ పేలిపోయినట్టు అయినాయండి. ఆకులు తీసేసుకుందాము. ఆకులు తీసేసుకొని మొక్క మొదట్లో కొంచెం మనం మట్టి కదిలించి కొంచెం ఎరువు వేసుకుందామండి. ఇగో చూడండి, పశువుల ఎరువు అయితే నేను రెడీ పెట్టుకున్నా. ఎందుకంటే వర్షం పడి అందులో కుండీలో ఉన్న పోషక పదార్థాలన్నీ వెళ్ళిపోయినాయండి. మొక్క అయితే డల్ అయిపోయింది. ఎప్పుడే కానీ వర్షాలు పడ్డ తర్వాత రెండు మూడు రోజులకు చూసే మొక్కలన్నీ డల్గా పేలిపోయినట్టు అయితే ఎప్పుడు వర్షాలు పడ్డా కానీ, ఎందుకంటే పోషక పదార్థాలన్నీ డ్రైనేజ్ నుంచి కింద నుంచి వెళ్ళిపోతాయి అనమాట. ఎందుకంటే మనకు చిన్న కుండీలలో పెట్టుకుంటాం కదండి, కుండీల్లో ఎంత బలం ఉంటుంది, చిన్న భూమిలో అంటే బలం ఉంటుంది, కుండీలో కాబట్టి బలం తక్కువ ఉంటుంది. ఉన్న బలం అంతా నాలుగైదు రోజుల నుంచి అంటే ఎనిమిది రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు పడ్డాయి కాబట్టి బలం అంతా వెళ్ళిపోయింది, మొక్కలు డల్ అయిపోయినాయి. ఆ డల్ అయిపోయి ఆకులన్నీ ఇట్లా రెడ్గా ఎల్లో కలర్గా మొత్తం పాలిపోయినట్టు పేలిపోయినట్టు అయినాయి. ఆకులు కొన్ని తీసేసుకొని ఎరువేసుకుందామండి. అలాగే కొన్ని విత్తనాలు కూడా నాటుకుందాము. ఇంకా కొన్ని కుండీలు ఖాళీనాయండి, ఇంకా కొన్ని విత్తనాలు నాటుకుంటాను. మళ్ళీ ఆ మొక్కలకు స్ప్రే చేసుకోవాలండి. మొక్కలకు స్ప్రే చేసుకోకుంటే ఇట్లా మొత్తం పెయిన్ అయింది చాలా మొక్కలకైతే పెయిన్, నల్ల పెయిన్ అయితే ఇట్లా గోకర చెట్లకైతే మొత్తం పెయిన్ అయ్యి కొన్ని చెట్లు కూడా తీసేసినానండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, పెయిన్ నివారణ చేద్దామంటే వర్షాలకు స్ప్రే చేయడానికి వీలు కాలేదు. ఇప్పుడు ఈ రోజు అయితే వర్షం లేదు కాబట్టి ఈ రోజు స్ప్రే కూడా చేసుకుందాము. ఈ రోజు మొత్తంలో గార్డెన్ పనులు అనమాట. మొక్కలు క్లే మొక్కలను మంచిగా ఆకులు తీసేసుకొని ఎరువు వేసుకోవడము, కొన్ని విత్తనాలు నాటుకోవడము, కొంచెం స్ప్రే చేసుకోవడం. ఇది మనం ఈ రోజు మన గార్డెన్లో పని. స్టార్ట్ ఫస్ట్ మనము మొక్కలకు ఆకులు తీసేసుకుని ఎరువేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి ఆకులు ఎట్లయిపోయినాయో. ప్రతి ఒక్క మొక్కకి మనకు వంకాయలు ఎంత మంచిగా వస్తుండేనండి ఈ కుండీలలో మీరు చూసిండ్రు కదా. ఇవి ఆకులు ఇట్లా పండువారిన ఆకులు ఇట్లా ఈ ఆకులన్నీ తీసేసుకుందాం. ఇవి ఇట్లా అయిపోయినాయి అనమాట. కొన్ని అంటే కొంచెం నల్లమట్టి కలిపిన అనమాట. నల్లమట్టి రాగడి మట్టి ఉంటుంది కదండి, అది కొంచెం నేను కుండీలో కలిపిన. అది దానికి ఏంటంటే తేమ శాతం చాలా ఎక్కువయ్యి నీళ్ళు ముందే అది వాటర్ కొన్ని పోసినా బురద బురద అవుతుంది అనమాట ఆ మట్టి. ఇప్పుడు వర్షాలు చాలా పడ్డాయి కదా, పడ్డందుకు ఆ మట్టి మొత్తం డ్రైనేజ్ నీళ్ళకి నీళ్ళు వెళ్ళిపోయినా కూడా మట్టి చాలా తేమగా ఉండి ఇట్లా కొంచెం నీళ్ళు ఎక్కువైనాయి అనమాట. పుట్టి ఎర్రమట్టి అయితే అంత ప్రాబ్లం కాకుండా కొంచెం ఎర్రమట్టిలో నల్లమట్టి కలిపినా నేను మొక్క నాటుకున్నప్పుడు, అందు గురించి కొంచెం నీరు పట్టినట్టు అయినాయి చెట్లు. ఇగో ఇట్లా ఆకులు తీసేసుకోవాలి. ఇగో ఈ చెట్టు కూడా కొన్ని తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఎరు ఇవన్నీ ఆకులు తీసేసుకొని ఎరువు వేసినాం అనుకోండి, మంచిగా అయితే మళ్ళీ మొక్కలు మళ్ళీ మున్పటి లెక్క గ్రీన్గా అయ్యి పూత కాత మంచిగా వస్తుంది. ఈ పశువుల ఎరువులో నైట్రోజన్ ఉంటుంది కదండి, నైట్రోజన్ వల్ల ఆకులు అయితే గ్రీన్గా అవుతాయి, మళ్ళీ పూత కాత కూడా మంచిగా వస్తుంది అనమాట. అందుకే ఈ ఆకులు తీసేసుకొని ఇగో ఇక్కడ కూడా ఇంకా నిన్న తీసేసుకున్నానండి, చాలా ఉండే. ఇప్పుడు ఆడొకటి ఆడొకటి ఉంది, అవి కూడా కొన్ని తీసేసాను. ఇగో ఇట్లా వచ్చేసినాయి, ఇట్లా మచ్చలు లెక్క వచ్చినాయి. ముదిరిపోయిన ఆకులు, పండు వారిన ఆకులు ఇవన్నీ తీసేద్దాము. తీసేస్తే మంచిగా చిగుర్లు వస్తాయి మనం ఎరువు వేసినాక. ఇప్పుడైతే ఈ మూడుకి తీసినాం కదా, కొంచెం ఎరువేద్దాం. చూడండి, ఇగో ఎండిపోయిన ఆకులు, పండు వారిన ఆకులు, మళ్ళీ మచ్చలు పడ్డ ఆకులు, రోగం పడ్డ ఆకులు అన్నీ తీసేసిన. ఇంకా ఇవన్నీ తీసేసుకుంటూ ఎరువేసుకుంటూ పోదాం కొన్ని మొక్కలకి. ఒకటి వేసేసి పశువుల ఎరువు, ఇది మాగిన పశువుల ఎరువు అండి. నేను ఎప్పుడు వీడియోలో చెప్తుంటాను కదా పశువుల ఎరువు వేసుకోండి అని. ఇదైతే మా అంటే ఇంకొకటి పశువుల ఎరువు, అది ఎరువు ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతుర్రు కొంతమంది కామెంట్లో. మాకు పాలు మిల్క్ పోస్తారు కదండి, పాలు పోసే అబ్బాయి ఉంటాడు కదా, వాళ్ళ ఊరు దగ్గరనే అనమాట, పక్కకు లోకల్లోనే. ఆడపోయి మేము తెచ్చుకుంటాము. ఆల్రెడీ నా వీడియోలో, ప్రీవియస్ వీడియోలో నేను ఎరువు ఎడికెళ్ళి తెచ్చుకునేది కూడా వీడియో పెట్టానండి, కావాలంటే చూడండి. అయితే అట్లా మేము ఎవరే కానీ పాలు పోసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగండి, అడిగితే దొరుకుతుంది, మంచి ఎరువు దొరుకుతుంది. అది తెచ్చి ఇట్లా వేసుకోండి. ఇప్పుడు మొక్క మొక్కకు గుప్పెడంత వేసుకుందామండి. ఇగో చూడండి, ఇది మా తెలంగాణలో కల్వార అంటారు. ఈ కల్వారతోటి ఇట్లా మట్టిని మొత్తం కలవాలన్నమాట. ఇట్లా కలుసుకోవాలి. ఇట్లా కలుసుకొని మనం పొలాలు ఇలా కలుస్తారు చూడండి, మొక్కలు పెట్టినాక గడ్డి వస్తే, కలుపు మొక్కలు వస్తే ఇట్లా మట్టి కలుస్తారు అనమాట. అట్లా చేస్తారనమాట. ఇట్లా కదిలిస్తేనే మొక్కలు మంచిగా ఎదుగుతాయి అనమాట. ఇట్లా కదిలించి ఇగో ఇట్లా ఎరువేయాలి. ఇంతేనండి, పెద్ద విశేషం ఏం కాదు. మనం మొక్క డల్ అయినప్పుడల్లా ఇట్లా మనము కొంచెం కొంచెము ఇట్లా ఎరువు వేసుకోవాలన్నమాట. వేసుకుంటే వర్షం పడ్డాక మంచిగా నిదానంగా మళ్ళీ ఎంత వర్షం పడ్డా కూడా మొక్క డల్లు కాదనమాట. మళ్ళీ డల్ అయితే మళ్ళీ వేసుకోవాలి అంతే. ఇగో ఈ మొక్క కూడా చూడండి, ఇదంతా ఇట్లా మనము మట్టిని కలవాలి కల్వారతోటి. మనం గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఇవన్నీ తెచ్చుకోవాలండి.
మనకు ఉపయోగపడే
ఈ పరికరాలన్నీ, కల్వార,
గార్డెన్కి సంబంధించిన వస్తువులన్నీ మనము గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు తెచ్చిపెట్టుకోవాలండి.
ఇట్లా చుట్టూ వేయాలి కొంచెం కొంచెం ఇట్లా వేసి ఇట్లా అనాలి అంతే. ఈ మొ ఈ మొక్క ఇట్లా అడ్డం పడకుండా ఇట్లా ఇటుక పెడుతున్నానండి, కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఏ ఇది ఒకటి, ఈ వంకాయ చూడండి ఇక్కడ ఎంత మంచిగా రెడీ అయిందో.
ఇంతేనండి. ఇలా నేను వేపపిండి గిట్ట ఏం కలపలేదు, ఆల్రెడీ నేను మట్టిలో కలిపిన ఫస్టే. ఇక్కడ ఈ గులాబీ మొక్క ఉంది కదండి, ఈ గులాబీ మొక్కకు ఇక్కడ సైడ్ నుంచి ఇట్లా వస్తాయన్నమాట. ఇవి అంటు మొక్కలు అంటారు, అంటుకట్టేటివి. ఇవి తీసేసుకోవాలన్నమాట. ఇవి తీసేసుకుంటే మొక్కకు బలం వస్తుంది, బలం ఎక్కువ ఉంటుంది. లేకపోతే ఇదే మొత్తం గుంజేసుకుంటుంది బలం. ముళ్ళు ఉంటాయండి, జాగ్రత్తగా తీసేసుకోవాలి. ఇక్కడ ఇట్లా మళ్ళీ చుట్టూ చూడండి, ఆల్రెడీ నేను ఎరువు వేసుకున్నా, అంతే ఎరువే, కొంచెం వేద్దాం మళ్ళీ. ఇట్లా మళ్ళీ చుట్టూ మొక్కను ఇట్లా మట్టి లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకుని మళ్ళీ ఎరువు వేసుకోవాలి. ప్రతి ఒక్క మొక్కకి ఇంతేనండి, దీనికి వేయాలి దానికి వేయొద్దు అని ఏం లేదు. ప్రతి ఒక్క మొక్కకు ఇట్లా మనం పశువుల ఎరువు వేసుకోవాలి. ఏదున్నా సరే పశువుల ఎరువే కాదండి, కిచెన్ వేస్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు. కిచెన్ కిచెన్ వేస్ట్ కూడా నేను అప్పుడప్పుడు తెచ్చి మొక్కలకు వేస్తుంటాను. ఎండాకాలంలో అయితే లిక్విడ్లతోటే బతికించిన మొక్కలను అయితే నేను. ఇగో ఇక్కడ ఈ గులాబీ మొక్క, ఈ గులాబీ మొక్క పెట్టి అయితే టూ ఇయర్స్కి ఎక్కువైతుందండి, అట్లనే పూలు ఇస్తుంది. ఇది పాత మొక్క, ప్రూనింగ్ చేసిన మొత్తం ఒకసారి ప్రూనింగ్ చేసిన వీడియో కూడా పెట్టాను మీకు, చూడండి కావాలంటే. ఆ ప్రూనింగ్ చేసినాక మళ్ళీ ఇంత చిగుర్లు వచ్చి మళ్ళీ ఇట్లా పువ్వులు ఇస్తుంది చూడండి మొక్క. చూడండి ఇట్లుంటే ఇట్లా చుంచి వేయాలా, లేకపోతే చుంచకుండా కూడా నిదానంగా వాటర్లో తడిచి మెల్లగా మొక్కకు బలం ఇస్తుంది అనమాట. ఇట్లా చుట్టూ ఇట్లా అనాలి. ఇట్లా కలుపు మొక్కలు ఏమన్నా ఉంటే ఎంబడెంబడే తీసేసుకోవాలి. కలుపు మొక్కలు అసలు రానియొద్దండి. టమాటా మొక్కలు నాటుకున్నా ఇగో ఇప్పుడు కాయలు అవుతున్నాయి చూడండి, మంచిగా పెద్దగా అవుతున్నాయి. ఇవి నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్న మొక్కలు అనమాట. వీటి కూడా కొంచెం ఇద్దాం. ఆల్రెడీ పచ్చిగా ఉందండి, వర్షం పడ్డది కదా. ఈరోజు కొంచెం తక్కువ ఉంది, ఇంకా వానమోగులు ఉందండి, పడుతుందో ఏమో, మబ్బులు ఉన్నాయి చూడండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏం కాదండి, ఇది పశువుల ఎరువు కదా, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోవచ్చు. రెండు గుప్పిలు అయితే వేస్తున్నా. ఇగో ఇవి ఏళ్ళు మీద మీదనే ఉన్నాయి, డెలికేట్గా ఉన్నది మొక్క.
ఇక్కడ చిక్కుడు పూత చూడండి, కొత్త మొక్కకి ఎంత బాగా వస్తుందో పూత కాత. ఇక చూడు కాయ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ మొక్కకు ఇప్పుడు బలం చాలా అవసరం అండి. పూత కాత స్టేజ్లు ఉంది కదా, మంచిగా మనం పోషకాలు ఇవ్వాలి. కొత్త మొక్క మొన్న నేను జూన్ నెలలో విత్తనాలు నాటుకున్నాను కదండి, వీడియో కూడా పెట్టాను కదా. అప్పుడు వేసుకున్న విత్తనాలు ఎంత మొలిచినాయి, ఎంత మంచి మొలిచినాయి చూడండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ మొలిచిన, ఇక్కడ మంచిగా వచ్చింది, ఇక్కడ ఇక్కడ ఈ మూడు బకెట్లలో పెట్టుకున్నా, మూడు బకెట్లలో మంచిగా వచ్చినాయి. ఇంకా కొన్ని పెట్టుకోవాలి ఈరోజు. ఇక్కడ చూడండి, ఇక్కడ వేసుకుందాం. ఈ ఆకులు చూడండి, కొంచెం ఆకులు ఖరాబ్ అయినాయి, ఇట్లా తీసేసుకోవాలి. పిడికడంత ఇస్తామండి. మళ్ళీ ఇక్కడ కూడా ఎత్తాం, ఈ మొక్క కూడా కొంచెం ఇస్తాం. చూడండి ఇట్లా అన్ని మొక్కలకి ఇట్లనే వేయాలండి. ఇట్లా చూపిస్తున్నా. వర్షాలు పడ్డ తర్వాత ఇట్లా వేస్తే మొక్కలు అయితే మంచిగా ఉంటాయి. ఇగో ఇట్లా ఇట్లా ఉన్నాయి కూడా మన ఘనజీవామృతం ఎట్లా పనిచేస్తుంది అట్లా పనిచేస్తుంది. ఇట్లా వేసేయాలి మనం నిదానంగా, బలము అదే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇగో చూడండి ఈ మొక్క, ఈ మొక్క కూడా ఇట్లా వేద్దాం. నిన్న అన్ని ఆకులన్నీ ఖరాబ్ అయిన ఆకులు మొత్తం తీసేసుకున్నానండి. నిన్న మిద్దె మీదకి వచ్చి చెట్లకు ఏవేవైతే ఆకులు ఖరాబ్ అయినాయో అన్ని తీసేసిన. ప్రతి ఒక్క మొక్కకు ఆకులు ఖరాబ్ అయినాయని తీసేసి మిద్దె మొత్తం ఊడ్చినానండి. మిద్దె ఊడిస్తే ఒక సంచి నిండా ఆకులు వచ్చినాయి. ఈ రోజు అయితే మంచిగా ఈ రోజు ఎరువేసి ఆ విత్తనాలు నాటుకొని స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో మిద్దెపైకి వచ్చిన. ఎందుకంటే వర్షం కొంచెం తక్కువ ఉంది, మళ్ళీ మొగులుంది, పడుతుందేమని టెన్షన్ అవుతుంది. తొందర తొందరగా మీకు ఎరువేసి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కొన్ని మనము విత్తనాలు నాటుకుందాం. ఇక ఏం తీసేద్దాం పట్టు. ఇట్లనే అన్ని మొక్కలకు వేయాలండి. అన్ని మొక్కలకు వేస్తే మనం వర్షాలు పడ్డ తర్వాత కొంచెం రెండు మూడు రోజులు అయినాక మొక్కలు ఎప్పుడైనా డల్లుగా కనిపిస్తాయి. అప్పుడు ఇట్లా ఆకులు తీసేసి ఇట్లా వేసుకోండి. వేసుకుంటే మళ్ళీ ఒక వర్షం పడ్డా ఒక వర్షం పడ్డది అనుకోండి, వర్షం పడ్డా పడకపోయినా మనం వాటర్ కూడా ఇట్లనే ఇస్తుంటాం కాబట్టి తర్వాత మొక్కలు అయితే మళ్ళీ మంచిగా గ్రీన్గా అయితే అనమాట. వర్షాకాలం కదా, మనం ఇట్లా ఎరువులు ఎప్పుడో ఒకసారి మెన్యూర్ అయితే ఎక్కువ ఇస్తున్నాం అనమాట ఈ వర్షాకాలంలో. చెట్టు చిక్కుడు నాటుకుంటున్నా. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇప్పుడు నేను చూపించాను కదండి, ఇప్పుడు అక్కడ పర్పుల్ కలర్ పూత ఉన్నాయి, అలాంటివి అనమాట. ఇక చూడండి ఈ చిక్కుడు నేను మొన్న గివ్ అవేలో కూడా ఇవే ఇచ్చిన. ఆ పూత ఎట్లుందో అట్లే వస్తుంది చూడండి. ఇప్పుడు నేను ఇంకా రెండు కుండీల్లో నాటుకుంటానండి, ఎందుకంటే సరిపోదు కదా మనకి.
మంచిగా వస్తుంది ఈ చిక్కుడుకాయ అయితే. ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి ఫస్ట్, ఒక హాఫ్ ఇంచు, మరీ లోపల కూడా పెట్టొద్దండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు విత్తనాలు అయితే నాటుకుంటా. ఇడొకటి చూడండి ఇట్లా. నేనైతే విత్తనాలు వేసుకున్నాయి మొత్తం మంచిగా మొలుస్తున్నాయండి, మొలవకుండా అయితే ఏవి లేవు. ఏడు సెంటిమెంట్ అవుతుందని ఇంకొకటి వేస్తాం, ఎనిమిది. ఓకే, పెద్దగా అయితే ఎక్కువ అవుతాయి. ఇక్కడ కూడా నాటుకుందాం, ఎందుకంటే ఒక నాలుగైదు టబ్బుల్లో నాటుకున్నాం అనుకోండి చిక్కుడుకాయ చాలా రోజులు కాస్తుంది. మనకైతే చిక్కుడుకాయ బాగానే తింటామండి మా ఇంట్లో. ఇక పురుగు చూడండి, ఇక వర్షాకాలం ఇట్లా పురుగు వస్తుంది అనమాట. ఇది తీసేయాలి మనం.
బయటపడేయ్.
చంపడం చంపడం ఎందుకండి, అక్కడ పడేసిన దూరం చెత్త కుండీలో. ఇట్లా మట్టిలు ఉంటాయి పురుగులు, పొద్దుటిపూట బయటకు వస్తాయి చూడండి. ఎప్పుడు మనం మిద్దె తోటలో కూరగాయలు వచ్చేటట్టు మనం చూసుకోవాలండి. ప్రతి ఒక్క కూరగాయ మనము మన మిద్దె తోటలోనే పండించుకోవాలి. ఇంకొకటి ఇక్కడ వేద్దాం, చూద్దాం. ఎక్కువైతే తీసేద్దాం మళ్ళీ, ఎందుకంటే అన్నీ మొలుస్తాయో మొలవయో అనే డౌటు. ఇప్పుడు వేసినవి అయితే మొలిచినాయి. ఇక్కడ బెండ నాటుకుందామండి, గ్రీన్ బెండ ఇది. మన దగ్గర బెండకాయలు అయిపోతూ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఒకటి రెండు చెట్లు ఇట్లా పైకి పోయినాయి, ఇక ఒకటి రెండే వస్తున్నాయి, కూరకు సరిపోతలేవండి. అందుకే ఇంకా రెండు బకెట్లలో నాటుకున్నా, అవి ఇప్పుడు ఇప్పుడు మొలిచినాయి. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొన్ని నాటుకుందాం. బెండగింజలు కొన్ని ఎక్కువనే వేసుకోవాలి, మంచిగా మొలుస్తాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అన్నీ మొలుస్తాయి.
ఇందులో కూడా వేసుకుందామండి. ఎందుకంటే మా ఇంట్లో ఏవైతే కూరగాయలు తింటారో అవే నేను నాటుకుంటాను. కొత్త కొత్త అయితే అంటే మనకు అలవాటు లేని కూరగాయలు తినరండి. ముఖ్యంగా అయితే మనకు తినేటివి కావాలి కదా. ఇక చూడండి, ఇట్లా ఒకటొకటి వేసుకుంటున్నా. ఇంకా నాలుగు మిగిలినాయి, ఇంకా నాలుగు ఉన్నాయండి. ఇక్కడే ఇక్కడ వచ్చేతాం. ఇక బెండ గింజలు అయిపోయినాయి, చిక్కుడు గింజలు అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇగో రెడ్డి తోటకూర విత్తనాలు ఉన్నాయండి. చూడండి, రెడ్డి తోటకూర ఇవి వేసుకుందాం. రెడ్డు తోటకూర విత్తనాలు కొన్ని వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు గిన్నె ఉన్నాయి కదా, ఇవి ఎన్నో వస్తాయి, ఎన్నో కుండీల్లో కొన్ని తీసుకుందాము. దూరం దూరం వేసుకోవాలి, ఇది దగ్గర దగ్గర వేసుకోవద్దు అనమాట. చూడండి, ఇగో గిన్నె తీసుకున్నా విత్తనాలు సరిపోతాయి ఇవి. ఇందులోకి కొంచెం మట్టి కలుపుకోవాలి మనం. ఇగో ఈ మట్టిలా కనిపిస్తుందా? ఈ మట్టిలో ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఇట్లా అని ఇక చుట్టూలా వేసుకోవాలి. చూడండి, మట్టిలో ఇట్లా కలుపుకున్నాం కదండి విత్తనాలు. ఎందుకంటే ఇట్లా మట్టిలో కలుపుకుంటే దూరం దూరం పడతాయి అనమాట. మనం అట్లనే వేస్తే దగ్గర దగ్గర పడి ఒత్తు వచ్చేస్తాయి. ఒత్తు వచ్చి ఆకు అనేది పెద్దగా కాదనమాట, చిన్న చిన్నగా అవుతుంది. అందులోనే రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేసుకోగానే మళ్ళీ పూత వస్తుంది. ఇట్లా మనం ఇసుకలో కలుపుకో ఇసుకలనే కానీ మట్టిలోనే కలుపుకొని మనం ఈ సన్న గింజలు ఇట్లా చల్లుకోవాలి. చూడండి, ఇట్లా దూరం దూరము ఇట్లా చల్లుకోవాలన్నమాట. నేను ఎన్ని వేసినా కొన్నే వేసినా కదా, అట్లా అట్లా వేసుకుంటే దూరం దూరం పడతాయి. ఎప్పుడే కానీ ఈ సన్న గింజలు అట్లనే వేసుకోవాలి. ఇట్లా వేసేయాలి, అవే మొలుస్తాయి. ఇక్కడ పాలకూర గింజలు అనమాట. పాలకూర పాలకూర కూడా ఇందులో వేసుకుందామండి. పాలకూర వేరే విధంగా పెట్టుకోవాలి, ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క విధంగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, పాలకూర ఇందులో నాటుకుందాం.
ఇందులో క్యారెట్ ఉండే కదా, క్యారెట్ మొత్తం తీసేసిన. తీసేసి మళ్ళీ ఇంకా కొంచెం ఎరువేసిన, ఇలా ఎరువేసి కలుపుకున్నానండి మట్టి. అంటే పాత మట్టి ఏం తీసేయలేదు, ఎందుకంటే వర్షాకాలం కదా, ఎండ లేదు, ఎండదని చెప్పేసి ఇదే కుండీలో కొంచెము నేను పశువుల ఎరువు వేసుకున్నా. వేసుకొని మళ్ళీ ఇట్లా నీట్గా వేసుకున్నాను అనమాట మట్టి. ఇప్పుడు ఇందులో పెట్టుకుందాం. నాకు తెలిసి కొన్ని కొన్ని వేసుకోవాలి. చూడండి ఇందులో మధ్యలో కొన్ని వేసుకోవాలి. ఒక ఐదారు విత్తనాలు వేసుకుంటున్నా. ఇది పెరిగినాక బాగా అవుతుందండి. ఈడొక్కటి వేసుకుందాం, ఒక రెండు విత్తనాలు, ఇందులో రెండు విత్తనాలు, ఇందులో నాలుగు. లెక్క అయితే ఇన్ని వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా మధ్యలోనే కొన్ని నాలుగైదు విత్తనాలు వేసుకుంటే ఇట్లా బుష్గా కూడా వస్తుంది. కాకపోతే మళ్ళీ అన్ని మొలవయ్యనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ఆడ ఈడ ఇక్కడ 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 పెట్టిన, నాలుగు ప్లేసుల్లో పెట్టిన. ఇంతేనండి. ఇంకో కుండలో నాటుకుందాము. పాలకూర సరిపోదు కదా, ఇందులో కూడా నాటుకుందాం పాలకూర, ఎందుకంటే ఒకటే కుండీలో సరిపోదు కదా. ఇందులో అయితే మధ్యలో ఒక్క దగ్గరనే పెట్టేస్తానండి, చుట్టూ ఏమేయను. ఒక ఐదారు విత్తనాలు ఇందులో వేసేస్తా చాలు, అంతే. ఇట్లా వేసుకోవాలి. నిజానికి చెప్పాలంటే ఇట్లనే వేసుకుంటే అవి మొలిచినప్పుడు ఇట్లా గుబూరు వస్తుంది అనమాట మొక్క. ఇప్పుడు కొన్ని ధనియాలు ఉన్నాయి, ధనియాలు చల్లుకుందామండి. ఈ ఒక్కటి ధనియాలు చూడండి, ఇవి హైబ్రిడ్ ధనియాలు అనమాట. ఇవి ధనియాలు ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను కదండి. హార్వెస్ట్ వీడియోలో కొత్తిమీర హార్వెస్ట్ చేసుకుంటున్నాను కదండి, అవే సీడ్ అనమాట ఇవి. ఇవి ఇప్పుడు ఇక్కడ మనము చల్లుకుందాం, ఎందుకంటే అది అయిపోతుంది, మళ్ళీ ఇది రెడీ కావాలి కదా. చూడండి, మన ఇష్టం అండి. ఇట్లా లైన్స్ గీసుకొని కూడా చల్లొచ్చు, ఇట్లా చుట్టూలో కూడా చల్లొచ్చు, మన ఇష్టం. ఇది కొంచెం దగ్గర దగ్గరనే చల్లుకోవాలి. ఇవి కూడా ఒకటి అయిపోతుంటే ఒకటి కొత్తిమీర వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట ఎప్పుడైనా. ఇవి నానబెట్టి కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా మధ్యలో రాకి కూడా రా ఇట్లా ఏమైనా ఏమిటితోటైనా రాకితే కూడా ఇట్లా రెండు రెండుగా విడిపోతాయి అనమాట. అట్లా కూడా వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లనే వేసుకుంటానండి, మంచిగా వస్తుంది కొత్తిమీర నాకు. నానబెట్ట కూడా ఎప్పుడు నానబెట్టలేదు, ఇట్లనే కొంచెం లేటుగా మొలుస్తుంది. అట్లా నానబెట్టేస్తే కొంచెం తొందరగా మొలుస్తుంది అంతే. ఇక చూడండి, ఇట్లా మట్టి వేసుకుందాం. ఇది మునిగేటంత మాత్రమే, మరీ ఎక్కువ మట్టి కూడా వేసుకోవద్దు, మరీ తక్కువ కూడా వేసుకోవద్దు. తేలితే కూడా మొలవవు, మరీ ఎక్కువ మట్టి ఉంటే కూడా మొలవవు. ఈ గింజ మునిగేంత వరకు మట్టి వేసుకోవాలన్నమాట.
ఇంతేనండి ఇంతేనండి విత్తనాలు నాటుకోవడము. కొన్ని కుండీలు ఖాళీనాయని నేను ఈ సీడ్స్ నాటుకున్నాను. ఇప్పుడు మనము స్ప్రే చేసుకుందామండి మొక్కలకి. చూడండి, ఈరోజు మన స్ప్రే ఏంటంటే నీమాయిల్ అండి. నీమాయిల్ అయితే నేను ఇప్పుడు స్ప్రే చేసుకుంటున్నా. ఇంగువ గల్ ఇంగువ ద్రావణంతో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, ఇంగువ పసుపుతో కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇంగువ ఇంట్లో లేదండి ఇప్పుడు, అది ప్రస్తుతం అయితే నీమాయిల్ ఉంది. ఈ నీమాయిల్కి అయితే మొన్న ఒకసారి నేను వీడియో చేశాను కదా, వంకాయ చెట్టుకు మొత్తం మిల్లీ బగ్స్ అయితే ఈ నీమాయిల్కు పోయినాయండి. అసలు పోవంటారు కదా, ఈ నీమాయిల్ అయితే మంచి నీమాయిల్. ఈ నీమాయిల్కి మిల్లీ బగ్స్ కూడా పోయినాయి. ఇప్పుడు మనం ఇది మనం కలుపుకుందాము.
నీమాయిల్ అంటే వేప నూనె అన్నమాట.
ఇది ఐదు లీటర్ల బకెట్ అండి. ఐదు లీటర్ల బకెట్కి ఫైవ్ ఎంఎల్ అయితే పోసుకుంటున్నా. ఇంకొక మూత పోసుకుందాం. ఇది వాటర్లో కరగదండి, కరగదు కాబట్టి మనం కొంచెము ఈ హ్యాండ్ వాష్ ఇందులో కలుపుకోవాలండి. ఇది కలుపుకుంటేనే ఇందులో డైల్యూట్ అవుతుంది అనమాట ఈ నీమ్ ఆయిల్. చూడండి, ఇది ఒక మూత కలుపుకుందాం. ఇది మొత్తం ఇట్లా కలిపేద్దాము. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనము ఈ హ్యాండ్ వాష్, ఈ డెటాల్ హ్యాండ్ వాష్ ఈ వాటర్లో పోయంగానే ఈ నీమ్ ఆయిల్ మొత్తం ఇందులో డైల్యూట్ అయిపోయింది. చూడండి, ఇలా డైల్యూట్ అయిపోయింది. ఈ నీమ్ ఆయిల్ అయితే మొక్కలకు బాగా పనిచేస్తుందండి. పెయిన్ పోతుంది. ఇంకొకటి మిడతల్లాగా ఉంటుంది కదండి, మిడత, పేను, మిడత, మిల్లి బగ్స్, పురుగు అయితే చనిపోదు కానీ అది రాకుండా ఉంటుంది అనమాట, స్మెల్కు రాకుండా ఉంటుంది. ఇది మంచిగా పనిచేస్తుందండి. ఆల్రెడీ ఒకసారి నేను వీడియో పెట్టాను, అప్పుడు నేను రిజల్ట్ అయితే చూశాను, చాలా బాగా పనిచేసింది. ఇప్పుడు మనం దీన్ని స్ప్రే చేసుకుందాం ఇందులో పోసి. చూడండి, మొత్తం కలిసిపోయింది. ఈ నీమ్ ఆయిల్ అయితే ఇది మా సబ్స్క్రైబరు నాకు పంపించింది, మంచిగా పనిచేస్తుంది. ఇలా జాలి ఉంటుంది దీంట్లో, ఈ జాలి ఉంటుంది, ఇట్లా ఒడగ వడగట్టుకోవాలన్నమాట. ఇట్లా ఏమన్నా చెత్త గిట్ట ఉంటే ఇందులో వెళ్ళిపోకుండా ఇట్లా పోసుకోవాలన్నమాట. చూపి చూడండి, ఇది మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఇక మనం స్ప్రే చేసుకుందామండి. ఇక్కడ చూడండి పైపు, ఇట్లా నేను పైపు ఫిట్ చేసుకున్నా. ఇక్కడ మనము ఇది ఇదేంటంటే ఛార్జింగ్ పెట్టే ఈ పంపు, ఛార్జింగ్ పెట్టే పంప్ అనమాట. మనము ఇప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే ఈ ఈ పైపు మొత్తం మనకు ఎక్కడెక్కడ మొక్కలకు కావాలనో అక్కడ మనము ఈ పైపు తీసుకొని ఈ ఇది ఎంత దూరం అంటే చాలా దూరం వస్తుందండి. మనం ఈడ పంపు పెట్టుకొని అదంతా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం స్ప్రే చేసుకుందాం పదండి. చూడండి, ఇక్కడ క్యాబేజీకి అయితే చాలా పురుగైందండి. చూస్తారు కదా, ఇట్లా మంచిగా మనము పంపు తెచ్చుకొని ఇట్లా స్ప్రే చేయాలన్నమాట. స్ప్రే చేస్తే మంచిగా పనిచేస్తుంది. ఇక్కడ సొర చెట్టుకైతే నా ఆకు కింద అయితే పెయిన్ చూడండి ఎట్లా అయిందో. ఇగో ఆకు కింద మొత్తం పెయిన్ అయింది చూడండి. ఇగో నల్ల పెను, ఈ నల్ల పెనుకు బాగా పనిచేస్తుంది అనమాట నీమాయిల్ అయితే. ఇదంతా పెయినే, చెట్టును అట్లనే ఆపేసింది ఎదుగనియ్యకుండా. ఇక్కడ అంతా అదే. ఇక్కడ ఈ చెట్టుకైతే పురుగు చాలా ఉంది చూడండి. ఇగో చూడండి, ఈ రోజు మన గార్డెన్ లో నేను ఇలా స్ప్రే చేసుకున్నాను. నీమాయిల్ ఉంటే ఇట్లా స్ప్రే చేసుకోండి. నీమాయిల్ అయినా స్ప్రే చేసుకోవచ్చు, ఇంగువ ద్రావణమైనా స్ప్రే చేసుకోవచ్చు, ఏది అందుబాటులో ఉంటే అది స్ప్రే చేసుకోవచ్చు. మన గార్డెన్ లో పేను పురుగు ఉందని నేను ఇలా స్ప్రే చేసుకున్నానండి. స్ప్రే చేసుకునే విధానం, నేను విత్తనాలు నాటుకునే విధానం, నేను ఎరువు వేసుకునే విధానం మీకు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.